ప్రభుత్వ పాఠశాలల సమస్యలు, కళాశాలల సమస్యలు, మోడల్ స్కూల్స్ సమస్యలు, కేజీబీవీలో ఉన్న సమస్యలు, అదేవిధంగా గురుకులాల్లో ఉన్న సమస్యలు, అందులో పనిచేసే ప్రతి ఇన్స్టిట్యూట్లో పనిచేస్తున్న ఉపాధ్యాయుని, ఉపాధ్యాయుల, అధ్యాపకుల సమస్యలన్నింటినీ కూడా మనము ప్రాధాన్యత క్రమంలో ఎంచుకొని ముందుకు పోదాం సార్. ఖచ్చితంగా నా పూర్తి సమయాన్ని మీరు ఆశీర్వదించి నన్ను ముందుకు పంపిస్తే, గెలిపిస్తే పూర్తి సమస్యను మన ఉపాధ్యాయ అధ్యాపకుల సమస్యలపైనే దృష్టి పెడతాను. ప్రతి ఇన్స్టిట్యూట్లో ఉన్న మౌలిక వసతులను మనం పూర్తి చేసుకోవడానికి, ఫుల్ఫిల్ చేసుకోవడానికి ప్రభుత్వంతో పోరాడతాను. నా సొంత నిధులను కూడా సాధ్యమైనంత వరకు, వీలైనంత వరకు, నాకు స్కోప్ ఉన్నంత వరకు నేను వెచ్చిస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా ఈ రోజున ప్రభుత్వాన్ని ఏ విధంగా మనము డిమాండ్ చేసి సాధించాలో ఆ విధంగా డిమాండ్ చేసి సాధిస్తేనే మన సమస్యలు తీరుతాయి తప్ప లాబియింగ్ చేస్తేనో, వాళ్ళకు వంతపాడి వాళ్ళ పక్కన చేరి వాళ్ళకు జేజేలు కొడుతున్న మన సమస్యలు తీరవు. కాబట్టి గమనించండి నా ఉపాధ్యాయ మిత్రులారా, సోదరులారా. కొంతమంది కార్పొరేట్ వ్యక్తులు నేను లాబియింగ్ చేస్తాను, నేను సమస్యలు తీరుస్తాను, నాకు రాష్ట్ర ప్రభుత్వంతో కేంద్ర ప్రభుత్వంతో మంచి సాన్నిహిత్యం ఉంది అని చెప్తూ మన ముందుకు ఉపాధ్యాయ లోకం ముందుకు వస్తున్నారు. కాబట్టి లాబియింగ్ అనే పదం ఎప్పుడైతే వాడిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళతోటి ఏమీ కాదని మీరు గమనించగలరని కోరుతున్నాను. దయచేసి నన్ను ఆశీర్వదించి గతంలో మూడో స్థానం ఇచ్చారు కరీంనగర్ ఉపాధ్యాయ MLC ప్రాంతంలో. ఈసారి కూడా నన్ను ఆశీర్వదించి మొదటి స్థానం ఇవ్వాలి, నన్ను గెలిపించాలని కోరుతూ మీ అందరికీ మరొకసారి నమస్కారం చేస్తూ మీ ఇట్లు మీ మామిడి సుధాకర్.